హాయ్ అండి, welcome back to my channel. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాని అయితే క్లిక్ చేయండి. నేను ఏ వీడియో చేసినా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఈరోజు గార్డెన్లో వచ్చేసి కొన్ని హార్వెస్ట్ ఉన్నాయి, అలాగే కొన్ని గార్డెన్ పనులు కూడా ఉన్నాయండి. ఇప్పుడైతే ముందుగా అయితే హార్వెస్ట్ అయితే చేద్దాము. ఇంకా ఈ బుట్ట చూసారా ఎంత బాగుందో కదా, నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇది వచ్చేసి మా ఫ్రెండ్ అయితే నాకు గిఫ్ట్గా ఇచ్చింది. తను కూడా తీసుకుంది. ఇంకా నాకు చాలా బాగుంటుంది హార్వెస్ట్ చేసే టైంలో ఇలా బుట్టలో వేసుకుంటే చాలా బాగుంటుంది అనేసి నాకైతే గిఫ్ట్గా అయితే తీసుకొచ్చి ఇచ్చింది. చాలా చాలా thanks. ఇలా బుట్టలో వెజిటేబుల్స్ అన్నీ ఇలా వేసుకొని పట్టుకొని వెళ్తే చాలా బాగుంటుంది కదా, నాకు చాలా బాగా నచ్చింది. మరొకసారి thank you చెప్తున్నాను నా ఫ్రెండ్కి, thank you so much. ఇప్పుడైతే హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. ఇంకా ఇక్కడ పెన్సిల్ దొండ ఉందన్నమాట. వీటికైతే ఇలా చాలా వరకు అయితే వచ్చేసాయి. ఇవైతే హార్వెస్ట్ చేస్తున్నాను. ఇందాక తెంపింది పెన్సిల్ దొండ అండి. ఇది వచ్చేసి లావు దొండ, ఇది ఊరి దొండ కూడా అంటారు. ఊర్లో చాలామందికి అందరి ఇళ్ళల్లో ఈ దొండ తీగలు అయితే ఉంటాయి. ఇవైతే హార్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా ఇలా హార్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా మా బావ వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా ఇవన్నీ హార్వెస్ట్ చేసి ఇంకా వాళ్ళకు కూడా ఇద్దాము అనేసి గంగవెల్లి కూర కూడా తెంపుతున్నాను. మా మామయ్యకి చాలా ఇష్టము. ప్రతిసారి గార్డెన్లో ఇలా గంగవెల్లి కూర హార్వెస్ట్ చేస్తాను కదా, ఇంకా నేను అత్తమ్మకైతే పంపిస్తానన్నమాట మామయ్య కోసమే. ఇంకా ప్రతిసారి ఎందుకు కొనడం బయట అనేసి ఇంకా మన గార్డెన్లోనే ఉంది కాబట్టి ఇవైతే హార్వెస్ట్ చేసేసి అత్తమ్మకైతే ఇస్తాను. ఇంకా పప్పులో అయితే చాలా బాగుంటుంది. ఇంకా మామయ్యకి ఇలా గంగవెల్లి కూర పప్పు అంటే చాలా ఇష్టము. ఇంకా మామయ్య కోసం అయితే ఇంకా ఇప్పుడైతే హార్వెస్ట్ చేసి ఈ దొండకాయలు ఈ గంగవెల్లి కూర అయితే బావకైతే ఇచ్చేసి పంపిస్తున్నాను. చూడండి, ఇంకా అక్కడక్కడ కొన్ని టబ్బుల్లో అయితే మొలిసిందనమాట. ఇంకా వీటిని అయితే ఇంకా కన్నయ్య అయితే మొత్తం వేళ్ళతో సహా తెంపాడు. ఇంకా అలా తెంపొద్దు నాన్న అంటే ఇంకా నేనైతే ఇలా కట్ చేస్తూ ఉన్నాను. ఇది ఇలా కట్ చేస్తూ ఉంటే మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటుంది. ఇంకా వేళ్ళతో తెంపేస్తే మళ్ళీ రాదు కాబట్టి ఇలా కట్ చేస్తూ ఉండాలి. ఇంకా కొన్ని 2-3 కుండీల్లో అయితే ఉంది. ఇంకా ఇది పప్పులోకి అయితే సరిపోతుందండి. ఇంకా ఫ్రై అంటే సరిపోదు కాబట్టి పప్పులోకి అయితే సరిపోతుంది. ఇది చాలా ఈజీగా అయితే మొలుస్తుందండి. ఇది మనము ఎరువులు వేస్తూ ఉంటాం కదా, ఆ ఎరువుల ద్వారా కూడా వస్తుంది. ఇలా అయితే వచ్చిందండి గంగవేలి కూర.
ఇది పప్పులో అయితే సరిపోతుంది. దొండకాయలు హార్వెస్ట్ చేశాను, ఆ వీడియో క్లిప్ మిస్ అయిపోయింది, నేను షార్ట్లో పెట్టాను. ఒక్కసారి అయితే షార్ట్లో చూడండి ఎన్ని వచ్చాయో దొండకాయలు. నేను షార్ట్లో పెట్టేసి నేను ఆ వీడియో డిలీట్ చేశాను, అందుకే ఇక్కడ పెట్టలేకపోయాను, అది మిస్ అయిందనమాట. ఇంకా గంగవెల్లి కూర దొండకాయలు అయితే బావకైతే ఇచ్చేసాను. ఇప్పుడు వచ్చి ఇంకా కొన్ని కూరగాయలు అయితే ఉన్నాయి. ఇవి కూడా అయితే లాంగ్ బీర్నీస్, ఇది కూడా అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. ఇవి వచ్చేసి 2-3 మొక్కలు అయితే ఉన్నాయండి. వీటిని కూడా తెంపుతున్నాను, హార్వెస్ట్ చేస్తున్నాను. లాంగ్ బీర్నీస్, ఇది బొబ్బరికాయ అని అంటారు కదా, అది అన్నమాట. ఇంకా ఇలా లేతగా ఉన్నప్పుడు కర్రీ వండితే చాలా బాగుంటుంది. ఇంకా ఇవి వచ్చేసి చూడండి టమాటాలకి మక్కిపోయాయి, లాస్ట్ వీడియోలో మక్కలేదు. ఇది వచ్చి చూడండి చాలా బాగుంది కదా, స్ట్రాబెర్రీ లాగా ఉంది, చాలా బాగా నచ్చింది నాకు. ఇవైతే ఇంకా హార్వెస్ట్ అయితే చేస్తున్నాను టమాటాలు. ఇంకా 2-3 మొక్కలు అయితే ఉన్నాయి ఇక్కడ, వీటికి కూడా అయితే తెంపేస్తున్నాను. ఈ చెట్టు కూడా ఎండిపోయింది, ఇంకా ఇది తెంపేశాక ఆ చెట్టును కూడా అయితే తీసేస్తాను. ఇక్కడ ఈ మొక్కకైతే చాలా బాగా వచ్చాయండి, చాలా వరకు వచ్చాయి ఈ లాంగ్ బీర్నీస్. మనము తెంపుతున్న కొద్దీ పూత వస్తూ ఉంటే మంచిగా అయితే ఇలా హార్వెస్ట్ అయితే చేసుకోవచ్చు. మనము ప్రతిసారి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇలా ఇస్తూ ఉంటే ఇలా మంచి హార్వెస్ట్ అయితే తీసుకోవచ్చండి. రకరకాల కూరగాయలు అయితే మన టెర్రస్ గార్డెన్లో అయితే పండించుకోవచ్చు. ఇక్కడ పక్కనే మల్ల చెట్టు ఉందన్నమాట, దాంట్లో ఇలా 2 విత్తనాలు వేశాను. ఇలా వేస్తే చూడండి ఇలా మంచిగా అయితే వచ్చింది. ఇంకా ఇది కూడా ఇప్పుడు కొంచెం ఎండిపోతుంది. ఈ ఎల్లో కలర్లో ఉన్న ఆకులన్నీ తెంపేస్తే కొంచెం మంచిగా అయితే గ్రోత్ అయితే అవుతుంది. ఇది తీగకైతే వాలట్లేదండి, ఇలా కుండీలోనే ఉంటుంది. యాక్చువల్లీ ఇది తీగలా కూడా వస్తాయి కొన్ని, ఇది తీగలాగైతే రావట్లేదు. ప్రస్తుతానికైతే ఈ 3 చెట్లు అయితే ఇలానే ఉన్నాయి, ఈ 3 మొక్కలు. ఇలా ఎల్లో కలర్లో ఉన్న ఆకులని తెంపేస్తూ ఉండాలి ఎప్పటికప్పుడు. ఇంకా నేను ఇప్పుడు ఇవి హార్వెస్ట్ అయితే చేసేసి ఇలా కొన్ని కలుపు మొక్కలు కూడా వచ్చేసాయి, అవి అన్నీ కలిసి తెంపేస్తాను. నేను ఫస్ట్ టైం పెట్టినప్పుడు ఇవి తీగలాగా వచ్చాయి, ఇప్పుడేమో ఇలా కాస్తున్నాయి ఇవి. ఇంకా అక్కడక్కడ కొన్ని బెండకాయలు కూడా ఉన్నాయండి. ఇవి చాలా పెద్దగా అయిపోయేసరికి ముదిరిపోతున్నాయి. ఇలా చిన్నగా ఉన్నప్పుడే నేనైతే హార్వెస్ట్ చేస్తున్నాను. ఎప్పటికప్పుడు ఇలా తెంపేస్తేనే బెటర్ అండి. పెద్దగా అయ్యేసరికి చూసుకుంటే అవి ముదిరిపోతున్నాయి. ఇది వచ్చేసి ముళ్ళొంకాయ అండి. ఇది ఇంతే సైజు ఉంటుంది. దీని పేరేంటో తెలియదు, ముళ్ళొంకాయ అని అంటారు. చిన్నగా ఉంటుందన్నమాట. ఇవి విత్తనాలు తీసి వండుతారని అన్నారు, నాకు తెలియదు. ఇది నేను ఫస్ట్ టైము మా సార్ ఊరు నుంచి తీసుకొచ్చారు. ఈ ఒక్క కాయ తీసుకొస్తే విత్తనాలు వేశాను, నారు వస్తే అక్కడక్కడైతే మొక్కలు అయితే పెట్టాను. చాలా బాగా అయితే వస్తున్నాయండి. ఇంకా ఇప్పుడు పిందెలు వస్తూ ఉన్నాయి. ఇది వచ్చేసి నల్లొంకాయ రౌండ్, ఇంకా 2-3 ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఇది ఒకటి పెద్దగానే అయ్యింది. ఇది మాత్రం హార్వెస్ట్ అయితే చేసేసాను. చూడండి, ఇప్పుడైతే ఇవన్నీ హార్వెస్ట్ అయితే చేశాను. ఇంకా దొండకాయలు గంగవెల్లి కూర బావకైతే ఇచ్చి పంపించేశాను. ఇంకా ఇక్కడ బీర తీగ ఉందన్నమాట. వాటి కోసము ఈ దొండ తీగ కోసము ఇలా అయితే చుట్టూ వైర్తో అయితే కడుతున్నాము. 4 పిల్లర్లకి సపోర్ట్ ఇచ్చి ఇలా ఫస్ట్ వైర్తో అయితే కట్టాము. ఇంకా మధ్యలో అయితే వైర్ సరిపోదనేసి ఒక తాడుతో అయితే అటు ఇటు అల్లుతున్నట్టు కట్టామన్నమాట. ఇంకా వాటికి ఈ తీగలు అనేది వాటికి అల్లుకుంటాయి కదా, అలా అయితే మొత్తము 4 సైడ్ల అయితే మొత్తం అయితే కడుతున్నాం అనమాట. అప్పుడు నేను ఇవి కట్టాను. ఇంకా అవన్నీ తీసేస్తామన్నమాట. పాతవన్నీ తీసేసి ఇవి ఇలా మొత్తం ఇట్లా పందిరి టైప్లో అయితే కట్టేస్తున్నాము. ఇలా ఇలా కట్టితే ఇలా దీనిపైన మంచిగా తీగ అయితే వాలి మనకైతే కాయలు కూడా ఎక్కువ వస్తాయండి. కింద గార్డెన్లో పందిరేసాం కాబట్టి ఆ పాదు చాలా పెద్దగా అయిపోయింది. ఇంకా ఇక్కడున్న పాదులకి సపోర్ట్ లేక పెద్దగా అవ్వట్లేదు, అందుకే ఇలా అయితే కడుతున్నాము. చూడండి, ఇలా ఫస్ట్ వైర్ కట్టి వైర్ పై నుంచి ఇలా తాడుతో అయితే కట్టాము. ఇంకా ఈరోజు ఎండ తక్కువగా ఉందని చెప్పేసి ఇలా కొంచెం మబ్బుగా ఉంది కాబట్టి ఇలా అన్ని వర్క్ అయితే చేసుకుంటున్నాం పైన. ఇంకా ఎండ ఉంటే అసలుకి చేయలేము. ఇంకా సండే వస్తే ఇంకా ఏదో ఒక వర్క్ చేసుకోవాల్సిందే. మనం టెర్రస్ గార్డెన్లో కంపల్సరీ మేము సండే వస్తే 2 అవర్స్ పైన స్పెండ్ చేస్తామండి చాలా వర్క్ అయితే. ఇంకా అన్నీ క్లీన్ చేసుకోవడము, వేరే మొక్కలు పెట్టుకోవడము, కలుపు మొక్కలు తీయడము, ఇలా అన్నీ చేస్తూ ఉంటాము. ఇది వచ్చేసి 365 రోజులు కాసే చిక్కుడు అంటారు కదా, ఇది తీగ కాదు, సీజన్ బట్టి ఏం కాదండి, ఎప్పుడైనా ఇది కాస్తూనే ఉంటుంది. అలాంటి సీడ్స్ తీసుకొచ్చి నేనైతే పెట్టాను. ఇంకా ఇది తీగ కాదు, ఇలా కూర్చొని కాస్తుంది, టబ్బులోనే ఉంటుందన్నమాట. ఇంకా పూత కూడా బాగా వచ్చింది. ఇంకా ఇప్పుడు కాయలు కూడా వస్తున్నాయి. వీటిని అయితే కొన్ని హార్వెస్ట్కి అయితే ఉన్నాయి, వాటిని అయితే తెంపుతున్నాము.
చూడండి, ఇక్కడ ఉన్నాయన్నమాట చిన్న చిన్నగా. ఇవి కూడా 2-3 టబ్బుల్లో అయితే పెట్టుకున్నాము. ఒక ఫ్యామిలీకి సరిపోవాలంటే మనము ఒక 5 టబ్బుల్లో పెట్టుకుంటే 2-3 మొక్కలు పెట్టుకుంటే ఒక ఫ్యామిలీకి అయితే సరిపోతుందండి. నలుగురు ఉన్న ఫ్యామిలీకి సరిపోతుంది. నేను అక్కడ 2-3 పెట్టాను, ఇక్కడ 2-3 పెట్టాను, కింద కూడా పెట్టాను అనమాట గార్డెన్లో. ఇంకా అవి రావట్లేదు, ఇవైతే ఇప్పుడు వస్తున్నాయి చూడండి. ఇక్కడ పిల్లర్ అడ్డం ఉంది. ఇంకా అక్కడ
దోసకాయ పాదు, ఈ చిక్కుడు పాదుకి మొత్తం చూడండి ఎలా అల్లేసుకుందో, మొత్తం వంగిపోయింది.
ఇంకా ఈరోజు అయితే కొన్ని కూరగాయలు బాగానే వచ్చాయండి. ఇంకా కింద అయితే హార్వెస్ట్ చేయలేదు, ఇంకా పైన హార్వెస్ట్ చేస్తున్నాము. ఇంకా ఇది ఫస్ట్ కాపు అనమాట. ఇది చిక్కుడు కాయ ఫస్ట్ కాపు ఇంత రావడము. ఇంతవరకు అయితే పూత వచ్చింది. ఇంకా ఇది ఫస్ట్ టైం అనమాట చిక్కుడుకాయ హార్వెస్ట్ చేయడము. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇంకా వీటిని అన్నిటికీ చూడండి ఇలా అయితే కట్టాము. ఇక్కడ వచ్చేసి నేతి బీరకాయ ఉంది కదా, వీటికి కూడా ఇక్కడ పైన అయితే అటు ఇటు దారాలు అయితే కట్టేసాము, తాళ్ళు కట్టాము. అది స్ప్రెడ్ అవ్వడానికి అట్లా పాకడానికి ఇలా మొత్తం అయితే కట్టేసి ఇంకా వాటర్ అయితే ఇచ్చేసాము.
ఇక్కడ ఇంకా బీరపాదు కూడా వస్తుంది. బీరపాదుకి దొండపాదులకి ఈ తీగలు అయితే సరిపోతాయి అన్నమాట. ఇంకా ఇలా అయితే తీగలన్నీ ఇలా పంపించేసాము.
అటు సైడ్ ఉన్న బీరపాదుకి ఆ తీగలు సరిపోతాయి అన్నమాట. ఇంకోటి ఏం చేసామంటే ఈరోజు ఇంకా ఎక్స్ట్రాగా అయితే ఒక వరుసగా అయితే పెట్టుకున్నామండి. ఇంతకుముందు ఆ గోడ సైడే ఉండి ఇప్పుడు వచ్చి ఈ 2 వరుసలు అయితే ఎక్స్ట్రాగా పెట్టుకున్నాం చూడండి. ఇంకా చాలా ఇరుగ్గా అయిపోయాయని చెప్పేసి ఇక్కడ మళ్ళీ రాడ్లు అయితే పెట్టి కింద ఇటుకలు సపోర్ట్ పెట్టాము. నేలపైన పెట్టకుండా స్లాబ్ పైన పెట్టకుండా ఇటుకలు పెట్టేసి వాటిపైన 4 రాడ్లు పెట్టి ఇలా అయితే మొక్కలు తీసుకొచ్చి ఇక్కడైతే పెట్టామన్నమాట. చాలా వరకు ఇరుగ్గా అయిపోయినాయి. ఇంకా అలా ఇరుగ్గా ఉంటే ఏది పెరుగుతుందో కూడా అర్థం అవ్వట్లేదు. ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టుకి పురుగు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి ఇలా ఇంకొక వరుస అయితే పెట్టాము చూడండి. మొత్తానికైతే ఇలా అయితే గార్డెన్ మొత్తం ఇలా క్లీన్ చేసేసి నీట్గా అయితే పెట్టాము.
కింద గార్డెన్లో అయితే చాలా పెద్దగా అయిపోయింది కదా దొండపాదు. అది పెట్టి కూడా 6 మంత్స్ అట్లా అయిపోయింది, అంతలోపే పెద్దగా అయిపోయింది. ఇక్కడ నుంచి తీసుకెళ్ళి కింద అయితే పెట్టామన్నమాట. వాటికి సపోర్ట్ ఉంది కాబట్టి చాలా పెద్దగా అయితే వచ్చేసింది ఆ పాదు. ఇప్పుడు వీటికి సపోర్ట్ లేదు కాబట్టి ఇప్పుడు వీటికి కూడా అయితే ఇలా తీగలు అయితే సపోర్ట్ ఇచ్చాము. ఈ పాదులు కూడా చాలా పెద్దగా అయితే అయిపోతాయి, ఇప్పుడు చూడాలి.
ఇదే అండి ముళ్ళొంకాయ, చిన్న వంకాయ. దాని పేరేంటో నాకు తెలియదు. ఒకవేళ మీకు తెలుసుంటే కామెంట్లో అయితే పెట్టండి. అంటే దాన్ని ఏమని పిలుస్తారు, ముళ్ళొంకాయ అని పిలుస్తారా తెలియదు నాకు కూడా. ఈ టమాటా చూడండి ఎంత బాగుందో కదా, స్ట్రాబెర్రీ లాగా ఉంది. చాలా బాగా నచ్చిందండి. మా పిల్లలు స్ట్రాబెర్రీ స్ట్రాబెర్రీ అని అంటున్నారు, చాలా బాగుంది. లాంగ్ బీర్నీస్, చిక్కుడుకాయ, వంకాయ, ఇంకా బెండకాయ కూడా సీడ్స్ అయిపోయాయి చెట్టు పైనే, ఇంకా అది కూడా తీసుకొచ్చేసాను. ఇంకా మనం ఇది విత్తనాలు కూడా పెట్టుకోవచ్చు. ఇంకా వర్షాలు కూడా పడుతున్నాయి కదా, ఇలా ముదిరిపోతే అలా చెట్టు పైన అలానే ఉంచేసుకుంటే మనము మన గార్డెన్ నుంచే విత్తనాలు కూడా సేకరించుకోవచ్చు. Bye friends.